ఆంధ్రప్రదేశ్ ఎంపీల విషయానికి వస్తే ఎన్డీఏ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయనే మెజారిటీ సంస్థలు, ముఖ్యంగా జాతీయ సంస్థలు చెప్తున్నాయి సార్. ఈ ఎంపీ సీట్ల గెలుపు అనేది అసెంబ్లీ మీద ఎంతవరకు ప్రభావం చూపించే అవకాశం ఉందంటారు?
అంటే దాదాపు అన్ని సర్వేలు చెప్ప చెప్పలేదు. కొన్ని సర్వేలు మాత్రం ఎంపీ ఎన్నికల్లో కూటమికి ఆధిక్యత ఇస్తే, లోకల్ సర్వేలు మా అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు కూడా ఒకే రకంగా ఇచ్చాయి దాదాపు. సో రెండు రకాలుగా ఉన్నాయి అంటే. కానీ నే జాతీయ స్థాయి సంస్థలు మాత్రం ఎక్కువగా ఎన్డీఏకు చెప్పిన మాట నిజం. సో అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు సేమ్ నార్మల్గా ఆంధ్రప్రదేశ్లో ఒకే రకమైన ఓటింగ్ పడుతూ వచ్చింది. కానీ అదే సమయంలో కొన్ని తేడాలు ఉన్నాయి. మీకు ఉదాహరణకు ముప్పైకి పైగా రెండు వేల తొమ్మిదిలో కూడా ముప్పై మూడు సీట్లు గెలుచుకున్నారు, thirty two thirty three seats Lok Sabha Congress party. ఆ లెక్కను చూసుకున్నప్పుడు దాదాపు ఎయిటీ పర్సెంట్ సీట్లు మీకు కాంగ్రెస్కి అసెంబ్లీకి రావాలి అంటే సుమారు నూట రెండు వందల నలభై రావాలి, రాలే కదా, నూట యాభై దగ్గర ఆగిపోయింది కదా. అందువల్ల అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు రెండు వేల తొమ్మిదిలోనే ఉమ్మడి రాష్ట్రంలో చాలా తేడా ఉంది. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ భారీ విజయం సాధించింది. మీరు ఉదాహరణకు ఉండవల్లి అరుణ్ కుమార్ గెలిచిన రాజమండ్రి నియోజకవర్గం తీసుకుంటే నా గుర్తు రెండు ఐదు సీట్లలో టీడీపీ గెలిచింది. కానీ ఒక్క అనపర్తిలో టీడీపీ కాంగ్రెస్కి వచ్చినటువంటి మెజారిటీ రీత్యా ఉండవల్లి అరుణ్ కుమార్ గెలవగలిగాడు. సో అందువల్ల రాజమండ్రి ఒక ఉదాహరణ రెండు వేల తొమ్మిదిలో ఇలా చాలా ఉంటాయి మీకు. అందువల్ల మ్యాథమెటికల్ స్టాటిస్టికల్గా ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఎంపీ ఎలక్షన్స్ వేరువేరు ఫలితాలు త్రోప్ చేసే స్కోప్ ఎప్పుడు కొట్టిపారేయలేము. ఎందుకంటే ఒక ఏడు సీట్లు ఒక లోక్సభ సెగ్మెంట్లో ఉంటాయి. మీకు ఐదులోనో ఆరులోనో వెయ్యి రెండు వేల ఓట్లతో పార్టీ గెలిస్తే ఇంకో పార్టీ ఒక్కచోట ఇరవై వేలతో గెలిచింది అనుకోండి, పార్లమెంట్ సీట్ గెలిచిపోతారు. ఇక్కడ పార్లమెంట్కి వచ్చాక అన్నీ కలుస్తాయి కనుక మీకు ఒక ఎగ్జామ్ ఆరు సబ్జెక్టులు ఉంటే ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయినోడు కూడా ఫస్ట్ క్లాస్ మార్కులు రావచ్చు, అన్నిట్లలో పాస్ అయ్యి కూడా థర్డ్ క్లాస్లో ఉండొచ్చు. సో అన్నిట్లో నలభై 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 లక్షలు అనుకోండి థర్డ్ క్లాస్ ఉంటాడు. కానీ అన్నిట్లలో ఎనభైలు తొంభైలు వచ్చి ఒక్క దాంట్లో ముప్పై వచ్చింది అనుకోండి, స్టిల్ ఒక ఫెయిల్ అవుతారు కానీ ఫస్ట్ క్లాస్ మార్కులు వస్తాయి. అందువల్ల పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేవరకు అగ్రిగేట్ కనుక ఆ తేడాను కొట్టిపారేయలేము. అంటే స్టాటిస్టికల్ పాసిబిలిటీని కొట్టిపారేయలేము. అలా జరుగుతుందని నేను అనడం లేదు, కానీ స్టాటిస్టికల్ పాసిబిలిటీని కొట్టిపారేయలేము. అలాగే మీకు ఒరిస్సా లాంటి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో ఒకేసారి ఎన్నికలు జరిగాయి, అసెంబ్లీ ఎన్నికలు లోక్సభ ఎన్నికలు. ఒకేసారి జరిగిన ఎన్నికల్లో బీజేపీకి అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే లోక్సభ ఎన్నికల్లో ఆరు శాతం ఎక్కువ ఓటింగ్ వచ్చింది. ఆ గుర్తుందవరకు అసెంబ్లీ ఎన్నికల్లో thirty two point eight percent వస్తే అది లోక్సభ ఎన్నికల్లో thirty eight point four percent పెరిగింది. అందువల్ల నియర్లీ సిక్స్ పర్సెంట్ ఓటింగ్ పెరిగింది.
సో లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు. అందువల్ల అలాంటి ఉదాహరణలు కూడా ఉన్నాయి మనకు ఒరిస్సా తరహా. తర్వాత మూడోది, కాంగ్రెస్ పార్టీ గనక అసెంబ్లీ ఎన్నికల్లో ఏ ప్రభావం చూపకుండా లోక్సభ ఎన్నికల్లో గనక ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ తెచ్చుకుందనుకోండి, ఆ వన్ టూ పర్సెంట్ కూడా లోక్సభ ఎన్నికల్లో అటు ఇటు మారిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక పదివేల మెజార్టీతో గెలిచే అభ్యర్థి ఆ ఆ వైసీపీ అభ్యర్థి పదివేల మెజార్టీతో గెలిచే అవకాశం ఉందనుకోండి. కాంగ్రెస్ పార్టీ కనుక పదిహేను వేలు ఓట్లు తెచ్చుకుని అందులో పదివేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓటింగ్ అనుకోండి, ఆటోమేటిక్గా వైసీపీ ఓడిపోతుంది. అందువల్ల పొలిటికల్ అండ్ స్టాటిస్టికల్ ప్రాబబిలిటీని కొట్టిపారేయలేము. అంటే అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు తేడా అలా ఉంటుందా ఉండదా నేను కామెంట్ చేయలేదు, కానీ ఆ ప్రాబబిలిటీని అయితే కొట్టిపారేయలేము.